కుట్లు వేసేటప్పుడు ఏంటంటే మనం మెజర్మెంట్ బ్లౌజు కొన్ని కొన్నిసార్లు కరెక్ట్గా ఇవ్వరు. కరెక్ట్గా ఇవ్వనప్పుడు నువ్వు ఇందాక మార్కింగ్ చేసుకున్నావు కదా, ఇక్కడ నుంచి ఇట్లా అంటే మెజర్మెంట్ ఎట్లుందో అట్లనే వేసినాం, ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు ఇది ఎన్ని వంకలు తిరిగింది, మూడు వంకలు తిరిగింది. మనకు స్ట్రేట్గా వస్తలేదని మనకు భయం అనిపిస్తుంది. ఇప్పుడు నేనైతే అటొకటి ఇటొకటి నేనైతే ఖర్చు కోసం రెండించులు ఎంత అయితే పట్టినో అంతే రెండించులు వదిలిపెట్టుకుంటూ మనం సైడ్ స్టిచ్చెస్ అయితే వేయాలి. వేసినాక కూడా మనం వేసినాక మనకు బ్లౌజ్కి మెజర్మెంట్ బ్లౌజ్కి కరెక్ట్ ఈక్వల్గా వచ్చిందా రాలేదా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఒకసారి చూద్దాం. అటు రెండించులు ఇటు రెండించులు ఖర్చుకు వదిలిపెట్టి స్టిచ్చింగ్ అయితే వేసిన పర్ఫెక్ట్గా వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం ఏమైనా మిస్టేక్ చేసినామంటే రెండు సేమ్ ఈక్వల్గా వచ్చినాయా రాలేదా సైడ్ స్టిచ్చెస్ అంటే ఈ పక్కకు రెండించులు పెట్టినామా ఇటు సైడ్ ఏమైనా అందదు కొద్దిగా పెట్టినా కాబట్టి ఇటు కరెక్ట్ వచ్చిందా రాలేదా అని చూసుకోవడం కోసం ఖచ్చితంగా కాజా పట్టిని బయటకు వదిలిపెట్టాలి. ఎందుకంటే కాజా పట్టి పైన ఇది ఇట్లా కప్పేస్తుంది కదా, కాజా పట్టి వదిలిపెట్టేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇది ఇట్లా ఇది వదిలిపెట్టుకొని ఇది లెక్కగలకు రాదు, రాకపోయేసరికి ఇట్లా ఇది చూసుకోవాలి. ఇది చూసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఇప్పుడు ఎంత ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది. మనకు నడుము కొలత మెజర్మెంట్ బ్లౌజ్కి అయితే పర్ఫెక్ట్గానే ఉంది. సైడ్ కుట్లు విషయం పక్కకి పెడితే వాళ్ళకి నడుము లూజు టైట్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, అంతేనా? హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉంది, ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉంది, కింద సైడ్ కుట్లు కరెక్ట్గా ఉన్నాయి. అంటే మెజర్మెంట్ వేస్ట్ లూజ్ అనేది కరెక్ట్ ఉంది. ఆ సైడ్ కుట్లు కొంచెం అటు కొంచెం ఇటు వేసేది పక్కకి ఇడిచి పెడితే మనం వేసేది మాత్రం మన ప్రాసెస్ ప్రకారము ఇంతవరకు అయితే ఇది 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 ఏమో తక్కువ వచ్చింది, ఇది ఎక్కువ వచ్చింది. అటువంటిప్పుడు ఏం చేయాలంటే ఇది లోపలికి కుట్టు పట్టాలి. ఇట్లా వేస్తున్నది నేను. చేసే పద్ధతి ఇది. ఇట్లా అయితే కుట్టేసుకొని ఇది విప్పాలి. ఇప్పుడే విప్పుతలే నేను, అటు సైడ్ వేసిన తర్వాత చూపిస్తాను. ఇంతకుముందు ఇది విప్పడం కోసం లోపలికి వేసినాం కదా, ఇది బయటకు వేయాలి. ఇప్పుడు కుట్టు స్ట్రైట్గా వస్తుంది చూడు. ఇది ఉన్న ఇది లోపలికి మనం ఎన్ని వేస్తామో, మూడు వేస్తామా నాలుగు వేస్తామా కుట్లు అంటే అది మన ఇష్టము. మనం మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా చూసుకున్న తర్వాత లోపలికి వేసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఒక సైడ్ అదే చూపిస్తాను.
ఇప్పలే కదా కుట్టు ఇప్పుడు.
ఇప్పుడు ఇట్లా వేసినాం కదా, ఇదేమో ఎక్స్ట్రా మనం బయటకు లోపల సైడ్ వేసినా ఇది ఇప్పడం కోసం అని చెప్పిన అన్నా కదా. ఈ కుట్టు ఇప్పితే ఇవి రెండు కుట్లు ఈక్వల్గా వస్తాయి చూడు.
ఉమ్.
ఇక్కడ కాజా పట్టి తీసేసిన ఈ కుట్టు ఇప్పేస్తే ఈ రెండు కుట్లు అయితే దగ్గర ఉంటాయి కదా, అది కూడా విప్పి చూపిస్తాను మీకు. ఇలా మనం కుట్టు అనేది తీసేయాలి. కుట్టు తీసేస్తే ఈక్వల్గా వచ్చిందా రాలేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత లోపలికి కుట్లు ఎన్ని కుట్లు వేస్తామో అన్ని కుట్లు అయితే వేయాలి. మళ్ళీ కాజా పట్టి బయటకు పెడుతున్నా ఒకసారి పట్టి లోపలికి ఉంచేసి ఇలా చూస్తే ఈక్వల్గా రావాలి. వచ్చిందా? ఇట్లా ఈక్వల్గా వచ్చింది కదా. ఇట్లా ఈక్వల్గా వచ్చినాక కూడా మళ్ళీ మనకు పాత బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి మనకు మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా నడుము లూజు అనేది చూసుకోవాలి. వచ్చిందా? ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే షేర్. Thank you.